ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిసేంత వరకు కూడా ప్రధాన రాజకీయ పార్టీలోని ప్రధాన నాయకులతో సహా చాలామంది ఫుల్ ఎంటర్టైన్మెంట్ పంచారు. ఎన్నికల వేడి ఉంది అన్నమాట నిజమే. సీరియస్ సినిమాలో కూడా కొందరు సీరియస్గా ఉన్నా కూడా ఆ సీరియస్నెస్లో నుంచి మనకు ఫుల్ కామెడీ పండుతూ ఉంటుంది. వాళ్ళు కొందరు నోరు తెరిచి మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అది మొత్తం అసలు మామూలు కామెడీ ఉండదు, మామూలు కామెడీ ఉండదు. ఈవెన్ ఓట్లేసే రోజు వరకు కూడా అందులో ఓ ప్రధానమైనటువంటి ఎంటర్టైన్మెంట్ పంచడంలో ప్రధానమైనటువంటి పాత్ర కూడా ఈవీఎం మిషన్ దగ్గరికి వెళ్ళి ఓటేసి ప్రింట్అవుట్ ఇస్తారా అని చెప్పి ఓటేసి ప్రింట్అవుట్ ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అసలు ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయి, అసలు మన దేశంలో ప్రొసీజర్ ఏంటి కూడా తెలియకుండా ప్రింట్అవుట్ ఇస్తారా అని అడుగుతున్నాడు. అప్పటి వరకు కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనేది పంచు పంచుకుంటూ వచ్చారు, ఫుల్ కడుపు నవ్వించారు. ఆ తర్వాత నాయకులు కాసింత కనుమరుగయ్యేసరికి పోలింగ్ అయిపోయిన తర్వాత పోలింగ్ అయిపోయిన తర్వాత నాయకులు కనుమరుగయ్యేసరికి నెక్స్ట్ కొన్ని మీడియా ఛానళ్ళు ఆ ఎంటర్టైన్మెంట్ తీసుకునే బాధ్యత, ఎంటర్టైన్మెంట్ పంచే బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. సంతోషం. కానీ అవి చూసి నవ్వి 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 పొట్ట నొప్పిస్తే ఎవరు బాధ్యత వహిస్తారు? అరే మామూలు ఎంటర్టైన్మెంట్ పంచుతున్నారా? ఒక ఛానల్ అనాలిసిస్ చేస్తూ ఉంది, ఆంధ్రప్రదేశ్లో రాబోయే ప్రభుత్వం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఏర్పాటయ్యే అవకాశం అయితే ఉందట. ఇప్పుడు బీజేపీ బ్రహ్మాండమైన గేమ్ ఆడబోతుందట. సీరియస్గా చెబుతుంటారు. అదే మరి అసలు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మ్యాజిక్. చంద్రబాబు నాయుడుని రాష్ట్రపతి చేస్తారంట, అంతేనా? ఇప్పుడున్న రాష్ట్రపతిని ఇమ్మీడియట్గా టెర్మినేట్ చేసేస్తారా? ఇమ్మీడియట్గా టెర్మినేట్ చేసి చంద్రబాబుని రాష్ట్రపతి చేస్తారా? మరి అదేదో పవన్ కళ్యాణ్ ప్రధానమంత్రి చేసి నాగబాబుని వచ్చి ముఖ్యమంత్రి చేసి ఆ జబర్దస్త్ కమీడియన్ కానీ హోమ్ మినిస్టర్ చేస్తే సరిపోతుంది కదా. చంద్రబాబుని రాష్ట్రపతి, పవన్ కళ్యాణ్ ప్రధాని చేసి నాగబాబును ముఖ్యమంత్రి చేసి ఆ జబర్దస్త్ కమీడియన్ కానీ హోమ్ మినిస్టర్ చేస్తే సరిపోతుంది కదా. అరే ఎట్లరా బాబు మీరు నవ్వకుండా అంత సీరియస్ కామెడీ చేస్తారు? అరే మేము మాకు మాకేమో మాకు కొన్ని కొన్నిసార్లు ఈ విద్యలు అలవాటు కావు. రాష్ట్రపతిగా చంద్రబాబును పంపించి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పీఠం మీదకి పంపించేకి బీజేపీ అసలు దిమ్మ తిరిగే ప్రణాళిక రచిస్తుందట. ఆ కామెడీ అప్పటికే నవ్వి నవ్వి పొట్టనుస్తూ ఉంటే ఇంకో టాల్కమ్ పౌడర్ ఛానల్లో ఓ అబ్బా ఒక ఆమె డిబేట్ నిర్వహిస్తుంటుంది కదా, చాలానే తిరిగింది. తర్వాత ఇంకో ఇంకో తెలుగుదేశం పార్టీ ఛానల్లోకి పోయి, ఆ తర్వాత ఇంకో చిన్న ఛానల్లోకి పోయి ఓ నెల నెలకు ఒకసారి మారుతూనే పోతుంటుంది. ఆమె అయితే అసలు చాలా కాన్ఫిడెంట్గా కూర్చొని అటు సైడ్ వాళ్ళు కామెడీలు చేస్తున్నా కానీ సీరియస్గా తల ఊపుతుంటారు చూశారు. అబ్బాబ్బాబ్బా ఏం పర్ఫార్మెన్స్ అక్క మీరైతే, అర్రర్రే పిచ్చెక్కిచేస్తారుగా పర్ఫార్మెన్స్. తాజాగా ఆయన ఎవరో కోటుగా తెచ్చుకున్నట్లుండు, మరి ఒరిజినల్ కోటు వత్తు వత్తు రెండుకి తెచ్చుకున్నారు, నాకైతే తెలియదు నాకైతే తెలియదు కానీ సీరియస్గా కూర్చొని సీరియస్గా కూర్చొని జగన్మోహన్ రెడ్డి ఇంటి నుంచి తాడేపల్లి నుంచి అంట కంటైనర్లలో డబ్బు కాకినాడ పోర్టుకు పోతుందట, కాకినాడకు చేరుకుంటుందట. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బాబాయ్ ఉంటారట సుధీకర్ రెడ్డి అని, రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళ బ్రదరు. ఆ సుధీకర్ రెడ్డి వీటి వెంట వెళ్ళి ఆ కంటైనర్లనంట ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కంట అట ఆయనకు హ్యాండ్ ఓవర్ చేస్తాడట. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అంట నేవీ సపోర్ట్ తీసుకొని అంట, ఎవరి సపోర్టు? నేవీ సపోర్ట్ తీసుకొని అంట, వాళ్ళ సెక్యూరిటీ పెట్టుకొని అంట వేలు లక్షల కోట్ల రూపాయలు దేశం దాటిచ్చేస్తాడట. దాటిచ్చి ఎట్లా పోతుంది రా వేరే దేశాల్లోకి? ఆ దేశం ఈ దేశం పరి ఆ దేశం సిస్టంలో ఏం చేస్తుంటారు? ఏందిరా బాబు దరిద్రులు. ఆ హైలైట్ ఏంటంటే సీరియస్గా చెబుతూ ఉంటారు, అసలు ఎక్కడ నవ్వు రాకుండా. మళ్ళీ కోట్ ఒకటి ఆ డిబేట్ నిర్వహించే ఆమె అయితే అబ్బో ఆమె పర్ఫార్మెన్స్ ఇంకా ఎట్లా సామి నవ్వు రాకుండా నవ్వు రాకుండా కంట్రోల్ చేసుకుంటుంటారా మరి? ఇవన్నీ నమ్మే అంత ఎంత ఎర్రి పప్పులో నాకు అర్థం కాదు. కంట్రోల్ చేసుకుంటారా లేకపోతే ఇంత ఎర్రి పప్పులా? నేను నేను నా వీసా దగ్గరుండి దేశ డబ్బులు దాటిస్తుంది అంటారు. అరే బోట్లు ఇవన్నీ కథ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తారా బాబు? ఇక్కడ నుంచి మళ్ళీ ఇంక ఏటుకో పోతాయి అంటారు, ఎందెందో చెబుతారు. ఓకే ఎనీహౌ thanks రా అబ్బా, నిజంగానే ఫుల్ కడుపుబ్బ నవ్విస్తారు. మీలాంటి కమెడియన్లు, కమెడియన్ యాంకర్లు నిర్వహించే వాళ్ళు మీ సంఖ్య ఇంకా పెరగాలని చెప్పి నేను గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నా.